అందరం కూడా వచ్చి ఉన్నాం. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది, అన్నిటికంటే విలువైనది దేవునిని ఆరాధించటం, దేవుణ్ణి స్తుతించటం, ఆయనకు చెందవలసిన మహిమ ఆయనకి ఇవ్వడం. కాబట్టి ఈ సమయంలో ఆరాధన యొక్క ప్రాముఖ్యతని ఎరిగిన వారమై ప్రభువును స్తుతించడానికి ఇష్టపడదాం. తలలు వంచి కళ్ళు మూసుకొని మన రెండు చేతులు పైకెత్తి అందరూ నోరు తెరిచి యేసయ్యకు వందనాలు చెబుతూ, ఆయనకు స్తోత్రాలు చెబుతూ,
యేసయ్యా మీకు వందనాలు. యేసయ్యా మీకు వందనాలు. యేసయ్యా మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా మీకు వందనాలయ్యా. గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా.
ప్రతి ఒక్కరము కూడా ఆయన గుణగణములను స్మరిస్తూ
మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు.
ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకొని ఆయనను ఘనపరుస్తూ ప్రతి ఒక్కరం కూడా ప్రభువుని ఆరాధిద్దాం.
ఆరాధనకు యోగ్యుడా, పూజ్యుడా, పరిశుద్ధుడా, స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా.
ప్రేమ కలిగిన దేవుడా, కరుణ కలిగిన దేవుడా, మా రక్షణకర్తవైన మా యేసయ్య,
పరిశుద్ధుడా, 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 మీకే వందనాలు, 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 మీకే వందనాలయ్యా.
అందరూ కూడా ప్రతి ఒక్కరం కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును స్తుతిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకే వందనాలు.
యేసయ్యా మీకే వందనాలయ్యా. గొప్ప దేవుడా మీకే స్తోత్రాలయ్యా.
అందరం కూడా ప్రభువును స్తుతిద్దామా?
స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
అమ్మా నోరు తెరిచి, వెనకున్న వారు కూడా నోరు తెరిచి బిగ్గరగా యేసయ్యా మీకు వందనాలయ్యా.
జీవము కలిగిన దేవా మీకు వందనాలు.
పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తుండగా, యేసయ్య సన్నిధి మన మధ్యలో ఉంటుండగా, ఆయన తన వెలుగుతో మనల్ని నింపటానికి, తన మహిమతో మనల్ని నింపటానికి, తన ఆత్మతో మనల్ని నింపటానికి, మన జీవితాలను బాగు చేయటానికి, మనల్ని సరి చేయటానికి, మనల్ని ఆశీర్వదించటానికి, మనల్ని అభిషేకించటానికి, తన ఆత్మ చేత మనల్ని నడిపించటానికి ఆ దేవాది దేవుడు ఇష్టపడి మన యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు.
ఆత్మదేవా మమ్మల్ని నింపండి. పరిశుద్ధాత్మదేవా మాలోనికి రండి. నీ ఆధీన స్వాధీనములలో మమ్మల్ని ఉంచుకొనమని, ప్రేమ ప్రవర్తన యందు అధికారమును ఒప్పుకొనుచుండగా, ఓ దేవా మీ వశములో మమ్మల్ని ఉంచుకొనమని. మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు, మీకే వందనాలు. స్తోత్రాలు, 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 స్తోత్రాలు దేవా.
మన మధ్యలో ఆయన ఉంటుండగా ప్రతి ఒక్కరం కూడా ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన చేస్తూ ఉండగానే, ఆరాధన చేస్తూ ఉండగానే దేవుడు అద్భుత కార్యాలు మన మధ్యలో జరిగించినట్లుగా, స్వస్థత కార్యాలు జరిగించినట్లుగా, మనలో ఉన్న కలవరం, మనలో ఉన్న విచారం, మనలో ఉన్న దిగులు తొలగిపోవునట్టుగా, మన సమస్యలన్నీ తీరిపోవునట్టుగా, దుష్టుడు పారిపోవునట్లుగా, అపవాది కార్యాలు లయమైపోవునట్లుగా, శోధన తొలగిపోవునట్టుగా, హృదయంలో గొప్ప నెమ్మది, సమాధానం అనుభవించినట్లుగా హృదయపూర్వకంగా ప్రభువుని ఆరాధిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
ఈ పాట మీకు వచ్చిన యెడల మాతో కూడా కలిసి పాడండి. పాత పాటే, అందరికీ తెలిసినటువంటి పాటే. ఒకవేళ రాని ఎడల చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరం కూడా ప్రభువుని ఆరాధిస్తూ ఆయన నామాన్ని ఈ సమయంలో ఘనపరుద్దాం. అందరం ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా, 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 హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అన్ని నామముల కన్నా పై నామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. పాడదాం అందరం కూడా. అన్ని నామముల కన్నా పై నామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అన్ని నామముల కన్నా పై నామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము, యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. చప్పట్లు కొడదాం, అందరం కూడా చప్పట్లు కొడదాం, ప్రభువుని స్తుతిద్దాం. ఆయన నామము పాపముల నుండి మనల్ని విడిపించేటువంటి నామము, నిత్య నరకాగ్నిలో నుండి మనల్ని తప్పించే నామము, రక్షించే నామము యేసు నామము. ప్రతి ఒక్కరూ కూడా మన పాపములను మన శాపములను తొలగించిన, మనల్ని రక్షించిన, నిత్య నరకాగ్నిలో నుండి పడకుండా మనల్ని విడిపించిన ఆ యేసు నామాన్ని స్మరిద్దాం. యేసయ్య నామాన్ని ఘనపరుద్దాం. యేసయ్యకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ప్రభువుని స్తుతిద్దాం. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము, నిత్య నరకాగ్నిలో నుండి తప్పించును క్రీస్తు యేసుని నామము, నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తు యేసుని నామము. మళ్ళీ పాడదాం. పాపముల నుండి విడిపించును యేసుని నామము, పాపముల నుండి విడిపించును యేసుని నామము, నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తు యేసుని నామము, నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తు యేసుని నామము. అందరం పాడదాం, అందరం కూడా పాడదాం. హల్లెలూయా. యేసు నామము జయం జయము, సాతాను శక్తి పాడాలి అందరం కూడా.
ఆమేన్. స్తోత్రం. హల్లెలూయా. యేసయ్యా, నీకే వందనాలయ్యా, నీకే వందనాలయ్యా, మీకే జయము, మీకే జయము, మీకే జయము. అపవాది కార్యముల లయము, లయము, లయము. సాతాను శక్తి లయం, లయము. యేసు నామము జయం, జయము. సాతాను శక్తి లయం, లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా కనపరచదగినది క్రీస్తు నామము. చప్పట్లు కొడదాం అందరం కూడా, చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం, ఆత్మలో పరవశిద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తూ ఉండగా ఆయన ఆత్మచేత నింపబడటానికి, అన్య భాషలతో మాట్లాడటానికి, ప్రభులోక దర్శనాన్ని పొందుకోవటానికి, ప్రతి ఒక్కరము కూడా పరిశుద్ధపరచబడటానికి, మనకున్న ప్రతి పరిస్థితి నుండి విడుదల పొందటానికి, అపవాది కార్యాలన్నీ లయమైపోవటానికి, బంధకాలన్నీ తెంచివేయబడటానికి ప్రతి ఒక్కరం కూడా ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువుని ఆరాధిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సాతానుపై అధికారమిచ్చును శక్తి గల యేసు నామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి గల యేసు నామము. శత్రు సమూహము పైన జయమిచ్చును జయశీలుడైన యేసు నామము. శత్రు సమూహము పైన జయమిచ్చును జయశీలుడైన యేసు నామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసు నామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసు నామము. శత్రు సమూహము పైన జయమిచ్చును జయశీలుడైన యేసు నామము. శత్రు సమూహము పైన జయమిచ్చును జయశీలుడైన యేసు నామము. పాడదామా అందరం కూడా? యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. యేసు నామము మీకే వందనాలయ్యా. పరిశుద్ధుడా, స్తోత్రం, స్తోత్రం. యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, పాడదాం అందరం కూడా, అందరం కూడా. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. నామముల కన్నా పై నామము యేసుని నామము. ఎన్ని తరములకైనా కనపరచదగినది క్రీస్తు నామము. నామముల కన్నా పై నామము యేసుని నామము. ఎన్ని తరములకైనా కనపరచదగినది క్రీస్తు నామము. యేసు నామము
రెండు చేతులు పైకెత్తి,
సాతాను శక్తి లయం లయము.
రెండు చేతులు పైకెత్తుదాం. యేసు నామము.
జయం జయము, రెండు చేతులు పైకెత్తి అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం. ఆరాధిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా. సాతాను శక్తి లయం లయము, యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరం కూడా పాడదాం. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తుదామా? అందరం కూడా మన రెండు చేతులు పైకెత్తాలి. ప్రతి ఒక్కరు కూడా రెండు చేతులు పైకెత్తాలి. చిన్నలేమి పెద్దలేమి అందరూ కూడా మన రెండు చేతులు పైకెత్తి నాతో కూడా కలిసి అందరూ పాడాలి. యేసునామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తి. మళ్ళీ పాడదామా? మళ్ళీ పాడండి. యేసునామము అందరూ పాడాలి. జయం జయము, సాతాను శక్తి లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. రెండు చేతులు అటు ఇటు ఊపుతూ హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. మన రెండు చేతులు ఊపుతూ హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసయ్య నామము మాత్రమే ఎల్లవేళలా ఘనపరచదగినది. అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చున్నాడు.
గొప్ప దేవుడా, మీకు కోట్లాదిగా వందనాలయ్యా. కన్న తండ్రి, మీకు కోటి కోటి కృతజ్ఞత స్తుతులయ్యా. పరిశుద్ధ సంఘముగా ఈ రీతిగా అయా పోరాటముల గుండా వెళుతున్నప్పటికీ, ప్రతికూల పరిస్థితులు మా జీవితంలో ఎదురవుతున్నప్పటికీ వాటన్నిటిని నిర్లక్ష్య పెట్టి అయా తండ్రి, వాటన్నిటినీ కూడా అయా తండ్రి పక్కన పెట్టి అయా మీకు స్తోత్రాలు తండ్రి. మీ పైన దృష్టి నిలిపి అయా తండ్రి మీ వైపు చూస్తూ అయా తండ్రి మిమ్మల్ని మహిమపరచడానికి, మిమ్మల్ని ఘనపరచడానికి, మిమ్మల్ని ఆరాధించడానికి, మిమ్మల్ని కీర్తించడానికి మా అందరికీ ఇచ్చిన ఇట్టి తరుణాన్ని బట్టి, ఇట్టి అవకాశమును బట్టి, ఇట్టి ఆధిక్యతను, ధన్యతను, భాగ్యమును బట్టి మీకు కోట్లాదిగా వందనాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము తండ్రి. నిజమే దేవా, అన్ని నామముల కన్నా పైనామము అయా తండ్రి మీదే తండ్రి. అయా తండ్రి, మా రోగము కన్నా, మా వ్యాధి కన్నా, మా బాధ కన్నా, మా కష్టం కన్నా, మా శ్రమ కన్నా, మా కన్నీరు కన్నా, మా నింద కన్నా, మా అవమానం కన్నా, మా ఓటమి కన్నా, అయా తండ్రి మా ఆర్థిక ఇబ్బందుల కన్నా, మా జీవితంలో మేము ఎదుర్కొంటున్న ప్రతి శత్రువు కన్నా, అపవాది కన్నా, అయా తండ్రి లోకములో ఉన్న అన్నిటికన్నా అయా తండ్రి పైనున్న దేవుడవు.
స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా యేసయ్యా.
అయా తండ్రి అన్ని నామముల కన్నా పైనామము కలిగిన దేవుడు అయ్యా. అయ్యా ఎంతవరకు మిమ్మల్ని ఈ రీతిగా ఆరాధించడానికి మాకు ఇచ్చిన అవకాశమును బట్టి స్తోత్రాలయ్యా.
అవునయ్యా,
ఎందరో బిడ్డలైతే మిమ్మల్ని ఆత్మతో సత్యముతో ఆరాధించి ఉన్నారు, కృతజ్ఞతార్పణలను, స్తుతి నైవేద్యమును, జిహ్వ ఫలమును మీకు అర్పించి ఉన్నారు.
స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా యేసయ్యా.
వారందరిని బట్టి మీకు కోట్లాదిగా వందనాలు అయా తండ్రి.
నిన్ను మాత్రమే ఘనపరుస్తున్నామయ్యా.
జీవిత కాలమందు ఈ రీతిగా మిమ్మల్ని మహిమపరచగలిగిన, మిమ్మల్ని ఘనపరచగలిగిన, మిమ్మల్ని ఆరాధించగలిగిన, మిమ్మల్ని స్తుతించగలిగిన ఈ భాగ్యము మా అందరికీ అనుగ్రహించమని బ్రతిమలాడుకొనుచున్నాను.
మాకు కాదు యెహోవా, మాకు కాదు నాయనా, కృపా సత్యములను బట్టి నీ నామమునకే
ఇంతవరకు కూడా పాటల ద్వారముగా, ప్రార్థన ద్వారముగా, ఆరాధన వర్తమానము ద్వారముగా, ఆరాధన ద్వారముగా అయా మీరు మహిమ పొంది ఉన్నారు తండ్రి.
మహిమ ఘనత ప్రభావములు యుగయుగములు కలుగును గాక.
తర్వాత జరగబోతున్న కార్యక్రమం అంతటిలో కూడా మీరుండమని, సాక్ష్యాల ద్వారముగా మీరు మహిమను పొందమని అయా తండ్రి మీ బిడ్డ నిలబడుతుండగా మీ బూరగా మోగించి, మీ నోరుగా మాట్లాడించి అయా మా అందరితో మీరు మాట్లాడి మహిమను పొందమని అయా తండ్రి చెదరిన గుండెలను బాగు చేయమని అయా తండ్రి, అయా తండ్రి మీకు స్తోత్రాలు తండ్రి.
యేసయ్యా మీకే వందనాలు. స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా యేసయ్యా,
నీరసిన వారిని, సొమ్మసిల్లిన వారిని, అలసిపోయిన వారిని, వేసారిపోయిన వారిని, విసిగిపోయిన వారిని అయా తండ్రి ఈ రోజు మీరు దర్శించమని, బలపరచమని మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు అయా. బలలో కూడా మీరు తోడుగా ఉండమని, ఎవరు తండ్రి శిక్షావిధి కలగడానికే దాన్ని చేయకూడనట్లుగా అయా తండ్రి మీ శరీరము విషయమై, మీ అయా రక్తము విషయమై అపరాధులుగా ఎంచబడకుండానట్లుగా శుద్ధ మనసుతో, సిద్ధ హృదయముతో అయా తండ్రి ప్రతి బిడ్డ కూడా యోగ్యతతో, పరిశుద్ధతతో మీ పాదాలు పట్టుకొని అయా తండ్రి సరైన రీతిలో బలలో పాలు పొంది ఆధ్యాత్మిక మేళ్లను పొందుకోవడానికి అవసరమైన అయా తండ్రి ఆ యోగ్యతను బిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించమని అయా తండ్రి ఈ మధ్యాహ్న కాలం ముందు జరుగుతున్న ఆదివారపు ఆరాధన అంతటి ద్వారముగా మీ ఉద్దేశములను మీరు నెరవేర్చుకొని అయ్యా భక్తిహీనుల గుడారములలో వ్యర్థమైన చోట్లలో ఈ సమయాన్ని పోనీయక అయ్యా మీ మందిరావరణములో ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకున్న ప్రతి బిడ్డకు తగిన ప్రతిఫలాన్ని మీరు అనుగ్రహించమని, రావలసిన వారందరినీ కూడా దయతో వారి మనసులు రేపే మా మధ్యకు నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు మీకు మాత్రమే ఆరోపిస్తూ అయా ఈ ప్రార్థన ఆలకించమని, మా స్తుతి నైవేద్యమును మా ఆరాధనను దయతో అంగీకరించమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
యేసయ్యా మీకే వందనాలు. అవునయ్యా, అవునయ్యా, అవును నాయన, అవునయ్యా, అవునయ్యా, అనుగ్రహించు. అవును నాయన.
ఆమేన్.